మళ్ళీ మూడు సార్లు ఓట్లేసి గెలిపించినా కూడా పనులు చేయనోడిని అసలు పొలిమేరల్లో ఆపాల్సిన అవసరం ఉందా లేదా? ఈసారి ఇంకో ఐడియా కూడా ఇస్తాను. ఈసారి వస్తే పేడ కొట్టండి మొహం మీద. ఏమయ్యా మరుగుదొడ్లు కూడా కట్టలేవు, డబ్బులన్నీ తీసుకుని మింగేసినావు. ఇంకా చెప్తున్నా, ఆ రెడ్డి నీళ్లు అడిగినప్పుడు డ్యామ్లోకి పోతే ఉచ్చల పోద్దుమా మీకు నీళ్లు వస్తాయంటే మీరందరూ గ్రామస్తులు చెప్పాలి, మేమందరూ ఒక్కసారి ఉచ్చల పోతే కొట్టుకొని పోతారు మీరంతా అని చెప్పాల్సిందా. పదేళ్లుగా ఒక్క పని కూడా చేసిన చేయని వాడు మళ్ళీ ఈ ఊరికి ప్రచారానికి వస్తే ఏం చేయాలా? ఈ చెట్టు కట్టేయాలనా లేదా చెప్పండి నాకు. కట్టేయాలా లేదా? అరే ఎమ్మెల్యే అయినావు, మీ మీ మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినాడు, మీరు ఓట్లేస్తే అధికారం వచ్చింది, మీరు ఓట్లేస్తే మీసాలు తిప్పుతా ఉన్నాడు, పని ఎక్కడ చేశావు సాయి ప్రసాద్ రెడ్డి అని అడగాల్సిందా లేదా?